పిల్లల భవిత ఆదోని జిల్లా, పెద్దల చరిత ఆదోని జిల్లా, సమస్యలను గెలిచే సంజీవని ఆదోని జిల్లా, మనందరి కర్తవ్యం ఆదోని జిల్లా, మనందరి బాధ్యత ఆదోని జిల్లా.
ఉపాధ్యాయులారా, విద్యావంతులారా, అమ్మ నాన్నలారా, అన్న తమ్ముళ్ళారా,
ఆదోని జిల్లాకై కదలిరండి, మీ పిల్లల భవిష్యత్తును మెరుగుపరచండి.
దస్తావేజ్ లేఖరుల సంఘం తరఫున అందరూ ఇక్కడ హాజరైనాము. ఆదోని జిల్లా సాధనే ముఖ్యంగా ఈ 70 రోజులుగా, 69 రోజులుగా దీక్ష చేస్తున్నారు. ఆదోని జిల్లా ఆవశ్యకత గురించి అందరూ చెప్పినారు. మాకు వాళ్ళు చెప్పిన దానికంటే మాకు డిఆర్ ఆఫీస్ ఖచ్చితంగా ఇక్కడికి రావాలంటే జిల్లా సాధన ముఖ్యము. డిఆర్ ఆఫీస్ ఉంటే మా పనులన్నీ సక్రమంగా ఇక్కడే జరిపించుకునే దానికి అవకాశాలు ఉంటాయి. మిగిలిన అన్ని రంగాల్లోనూ ఆదోని అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా జిల్లా సాధనే ముఖ్యము. నా పేరు నరసింహ.
జిల్లా సాధన కోసం ఈరోజు జేఏసీ పిలుపు మేరకు మా ఆదోని డాక్యుమెంట్ సంఘం స్టాఫ్ రైటర్స్, దస్తావేజ్ లేఖర్లు మరియు సహకారులు అందరూ వచ్చి ఇక్కడ ఈరోజు మా బంధువులన్నీ బంద్ చేసుకుని, అంటే ఈరోజు ఎటువంటి డాక్యుమెంట్లు కానీ ఏమి రానట్లుగా Pen Down చేసి ఇక్కడ వచ్చి జేఏసీ వాళ్ళ సహకారంతో మేము కూడా సహకరించి ఈ రోజు ఈ రిలే నిరాహార దీక్షలో కూర్చున్నాము. ఈ నిరాహార దీక్ష వచ్చేసి ఆదోని జిల్లా కావాల్సింది అని నినాదంతో ఈ రోజు రిలే నిరాహార దీక్ష కూర్చున్నాము. ఆదోని మున్సిపాలిటీ గత 150 సంవత్సరాల క్రితమే మున్సిపాలిటీ ఏర్పడ్డది. కానీ ఇంతవరకు జిల్లా కానీ అభివృద్ధి కానీ జరగలేదు. ఇంతవరకు జరిగిన అభివృద్ధికి మళ్ళీ ఇంకా ఎక్కువ అభివృద్ధి జరగాల్సిందిగా మేము కోరుతున్నాము. 150 సంవత్సరాల నుంచి ఆదోని మున్సిపాలిటీ ఉన్నది. కానీ వెనకటి నుంచి వచ్చిన మున్సిపాలిటీలు అందరూ జిల్లా ఉంటున్నాయి. మన ఆదోని కూడా జిల్లా కావాల్సిందిగా మా డాక్యుమెంట్ సంఘం తరఫున మేము కోరుతున్నాము. ముందు ముందు ఈ జిల్లా వచ్చేంత వరకు మా సహకార సంఘం సహకారాలు కూడా ఉంటాయని కోరుతున్నాము.
మేరకు దస్తావేజు విలేకరుల సంఘం తరపున మేమందరము ఈరోజు రిలే నిరాహార దీక్ష కూర్చున్నాము. 156 సంవత్సరాలు మున్సిపాలిటీ ఉంటే కూడా మాకు ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. మాకు అతిపెద్ద మార్కెట్ ఆదోని ఉంది, అయినా మాకు జిల్లా ఇవ్వలేదు. బైఫర్కేషన్లో నంద్యాల చిన్నదైనా 70 కిలోమీటర్ల లోపల అదనము జిల్లాగా ప్రకటించినారు. మేము ఎటు పోవాలన్నా, ఒక కలెక్టర్ గారిని కలవాలన్నా, వైద్యం కావాలన్నా 150 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. అందువలన దయచేసి మాకు జిల్లా ప్రకటించండి.
నా పేరు కె వెంకటరావు.